విజయనగరం జిల్లా శృంగవరపుకోటలోని ప్రభుత్వ పాఠశాల మరియు డిగ్రీ జూనియర్ కాలేజీల గ్రౌండ్లను విశాఖపట్నం ఎంపీ భరత్ మరియు విజయనగరం డీసీఎంఎస్ చైర్మన్ గొంపకృష్ణ కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు సంబంధించిన మౌలిక వసతులు, క్రీడా సదుపాయాలు, గ్రౌండ్ల పరిస్థితులపై సమగ్రంగా సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా విద్యార్థుల శారీరక అభివృద్ధికి క్రీడా సదుపాయాలు ఎంతో కీలకమో వారు వివరించారు. గ్రౌండ్ల సరైన నిర్వహణ లేకపోవడం వల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అధికారుల ద్వారా తెలిసిందన్నారు.
ఈ గ్రౌండ్ విజిట్ చేయాలి, కానీ అప్పుడు సమయం తగ్గడం వల్ల ఆ రోజు రాలేకపోయాము. సో ఇవాళ కృష్ణ గారు మళ్ళీ నన్ను ఈ గ్రౌండ్ ఆ రోజు వస్తా అన్నారు కదా చూస్తారా అంటే, అలాగే వాళ్ళ మంగళపాలెం ఒక కార్యక్రమంకి వచ్చాను కాబట్టి వచ్చాము. వచ్చే ముందే కొంత దీని గురించి తెలుసుకున్నాను, వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చూశాను. చాలా బ్యాడ్ కండిషన్లో ఉంది గ్రౌండ్, చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. అండ్ ఇది ఒకరి వల్ల లేదా ఒక సంఘటన వల్ల జరిగింది కాదు, అనేక ఇష్యూస్ సరిగ్గా రిజాల్వ్ చేయకపోవడం వల్ల, అది గత రెండు మూడు ప్రభుత్వాల్లో ఇక్కడ ఉన్న హెచ్ఎంల వల్ల, ప్రభుత్వాల వల్ల, కొన్ని నిర్లక్ష్యం వల్ల కూడా అయి ఉంటుంది. సో ఇవాళ ఏంటంటే ఒకటి వాటర్ ఫ్లో స్మూత్గా చేసే విధంగా దాని మీద కెనాల్స్ ఉంటే ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయడం అనేది ఒకటి. దాని తర్వాత వచ్చే వాటర్ ఇవాళ గతం నుంచి ఇప్పటికైనా మార్పు జరిగితే వాటర్ డ్రైన్ అవ్వడానికి మనం ఏం ఫీచర్స్ ఇస్తాం అనేది రెండు. మూడు, ఈ గ్రౌండ్ ఎప్పుడైతే వాటర్ రావడం ఆగిపోతుందో మనం ఎట్లా డిజైన్ చేసి ఈ ప్రాంతానికి అందరికీ ఉపయోగపడే విధంగా ఎట్లా చేయాలనేది చూడాలి. ఇప్పుడు ఇక్కడ సెంటర్లో మూడు కోర్ట్స్ వస్తున్నాయని చెప్పారు. అది వచ్చిన తర్వాత గతంలో ఇక్కడ పిల్లలు క్రికెట్ ఆడేవాళ్ళంట, ఇప్పుడు ఆడకపోతే మరి ఇంత పెద్ద గ్రౌండ్ మళ్ళీ ఎస్కోట మండలంలో కూడా అక్కడ దొరకదు. అండ్ ఎదురుగా గర్ల్స్ కాలేజ్, గర్ల్స్ స్కూల్ కూడా ఇదే పెద్ద గ్రౌండ్. రేపు గవర్నమెంట్ ఏ పరీక్ష కానిస్టేబుల్ ఎగ్జామ్ ఏం తీసుకోవాలన్నా ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా ఇదే వాడతారు. సో నేను లలిత్ కుమార్ గారికి కూడా బాగా అవగాహన ఉండి ఉంటుంది, కానీ నేను స్పోర్ట్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాను కాబట్టి అండ్ ఫిజికల్ ఫిట్నెస్ అందరికీ ఉండాలి. ప్రజలే దానికోసం కోరుతుంటే ఇంకా మాకు ఇంకా ఉత్సాహం వస్తుంది దానికోసం పనిచేయడానికి. తప్పకుండా ఆవిడతో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ఏరియాను ఒకసారి సర్వీస్ సర్వే చేపించి, సర్వే చేపించిన తర్వాత what resolution we need to take. ఇప్పుడు మీడియా ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కోరేది ఏంటంటే కరెక్ట్ చేయడానికి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి అంటే తీసుకోవాలి. మీ అందరూ అక్కడ తర్వాత వచ్చి ఇది ఒకటి ఆపండి అదొకటి ఆపండి మీరు ఎవరు అడగరు. ఇది ప్రజా అభివృద్ధి కోసం మనం చేయబోతున్నాము. ఎవరన్నా ఒక ఇండివిజువల్ ఒక ఇల్లు కోసమో ఒక ఇన్స్టిట్యూషన్ కోసమో వాటర్ బాడీని కానీ వాళ్ళు ఎంక్రోచ్ చేస్తే దాన్ని మనం క్లియర్ చేయకపోతే ఈ ఇష్యూ ఎప్పటికీ ఉంటుంది. సో మనం అది క్లియర్ చేయాలి. అండ్ ఈ ఏరియా కూడా ఏంటంటే కలకల్లాడాలి పిల్లలతో. నేను I take it as a goal. And ఇక్కడ డీటెయిల్స్ కూడా తీసుకుని నాకు కొంత డిజైన్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం లేఅవుట్ ఎట్లా వేస్తే మ్యాక్సిమం పీపుల్ని దీన్ని ఉపయోగించగలుగుతారు అని ఆ డీటెయిల్స్ కూడా అడిగాను హెచ్ఎం గారిని. అది తీసుకుని దాని మీద మేము పనిచేస్తాము. మీడియా మిత్రులతో కోరేది ఏంటి అంటే మీరు రేపు జరిగే సంఘటనలకి మీరు అనుకూలంగా దాని మీద చూపించండి. ఇప్పుడు ఇప్పుడు నెగిటివ్ చూపించడం కాదు, అభివృద్ధి కోసం ఆలోచించే ప్రభుత్వం వచ్చినప్పుడు దానికి అనుకూలంగా ఎట్లా చేయాలనేది మీరు కూడా సహకరిస్తే ఇంకా.